హలో బడీస్, ఇది ఇందిరానగర్లో ఈ గ్రీనరీకి అసలు ఫాయిదా అయిపోతారనమాట. ఫారినర్స్ ఎక్కువ ఇక్కడికి ఎందుకు విజిట్ చేస్తారంటే మెయిన్ ప్రాబ్లం ఈ గ్రీనరీ కోసమే. మొత్తం ఉంటుంది చూడండి, ఇంకొక్కొక్క బస్సులు, ట్రాఫిక్స్ అంతా వస్తూనే ఉంటాయి. బట్ ఇక్కడ ఉండేంత లుక్ బెంగళూరులో ఎక్కడ రాదు అంతే. ఇంకొకటి ఎంజీ రోడ్ అన్న వస్తుంది, లేదంటే ఇదే ఎక్కడ రాదు యాక్చువల్లీ. ఇక్కడ వచ్చినంత ఫ్రీడమ్ కానీ, అంటే ఇక్కడ గ్రీనరీ, ఆ లొకేషను అసలు సూపర్గా ఉంటుంది చూడండి. పరిగెత్తనే ఉంటాయి అన్నమాట అవి, ఇంకా ఎక్కడ ఆగవు ఇవి. ఇక్కడ ఏదో పబ్బుకు రెడీ చేస్తూ ఉన్నారు. ఇది కొంచెం లైటింగ్ వస్తూ ఉంది, ఇట్లా తిప్పుతాను చూడండి. ప్రజెంట్ అయితే ఇక్కడైతే అంతా బ్రాండెడ్ బ్రాండెడ్ షర్ట్స్ మొత్తం ఇవే. ఇక్కడ చూడండి ఆ బ్రాండెడ్ కార్లు చూడండి అసలు. BMW వచ్చేసింది, దిగేశారు. ఏదో చెట్టు కానీ మొత్తం అంతా బ్రాండెడ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, BMW show కోసం పోతా ఉంది. మొత్తం అంతా ఇంకా మొత్తం వెళ్తూ ఉంటారనమాట, ఒకటే మన కంటిన్యూస్గా. చూడండి ఇక్కడ పండగ వచ్చినట్టుంది అనమాట వీళ్ళకి. సూపర్ డోరీ, బ్రూక్స్ బ్రదర్స్ అంట, మొత్తం బ్రాండెడ్ బ్రాండెడ్. ఇక్కడ కూడా బ్రాండెడ్ అనమాట. జస్ట్ ఇన్ టైం అంట. ఇక్కడ కూడా బ్రాండెడ్స్. వాళ్ళు ఎవరో బ్రాండ్ అంబాసిడర్కి ఇచ్చారనమాట. ఇక్కడ కానీ మొత్తం ఎందుకు చూపిస్తున్నాం అంటే రాక రాక అంటే వచ్చాము ఇంతకుముందు, కాకపోతే అదే పనికి ఏం రాలేదు. ఇప్పుడైతే పర్టికులర్గా ఇక్కడికే వచ్చేస్తాం అనమాట. చూడండి ఇప్పుడు ఆ బిల్డింగ్ ఫ్లవర్స్ లాగా ఉంది కానీ యాక్చువల్గా ఇంకొకలాగా లేదు. వల్ల కార్లు వస్తాయి, ఎందుకైనా మంచిది కొంచెం జాగ్రత్త తిరగాలి. లేదంటే ఇక్కడ ఏదో ఇక్కడ ఒకటి ఆడి కారు, ఆడి నిజం బ్రో, పానీపూరి, క్రోమా అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. చీప్ అండ్ బెస్ట్ కావాలంటే స్ట్రీట్ ఫుడ్ బెస్ట్. ఇక్కడ ఒక గంట కొట్టండి ఐస్ క్రీమ్ వస్తుంది. ఓకేనా? ఇందాక మేము బైక్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసేసాము. ఆ పార్కింగ్ దగ్గరికి నియర్ బై వచ్చేసాం అనమాట. ఓకే, సో ఇక్కడ చూడండి వస్తూనే ఉంటాయి ఇంకా కార్లు, బ్రాండెడ్ బ్రాండ్స్ అంతా. ఇక్కడ చూడండి మొత్తం చూస్తూనే ఉన్నాను నేను చెప్తానే ఉంటాను. అంబులెన్స్ ఎమర్జెన్సీ కోసం పరిగెత్తా ఉంది. ఇప్పుడు ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చేస్తాను నేను. ఇప్పుడు ఈ వ్యూ నేను ఎందుకు తీస్తున్నాను అంటే ఒకటే రీజను.
ఇక్కడ మారుతి కార్ ఉంది ఒకటి. మారుతి కార్ కానీ ఇక్కడ కానీ మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉండదు ఇక్కడ. బాగుంటుంది నీట్గా, చాలా బాగుంటుంది. ఇవి చూడండి ఇక్కడ మూవ్ ఆన్ అవుతాయి, చూస్తున్నారు కదా. మహీంద్రా థార్ కంపెనీ పోతా ఉంది, పరిగెత్తా ఉంటుంది అనమాట. చూడండి ఇది వీవు. మన పోలీస్ సార్ అయితే ఇక్కడే ఉన్నాడు, మరి చూస్తూ ఉన్నాడు కానీ ఏం అనట్లేదు మమ్మల్ని. ఎందుకంటే ఏదో పాపం పిల్లోడు కష్టపడతా ఉన్నాడు ఏదో వీడియో కోసము అని ఏమో గమ్ముగా ఉన్నాడు అనమాట. ఓకే, అందుకని మంచిగా కొంచెం పరిగెత్తామనేసి పరిగెత్తా ఉన్నాను నేను. ఇదే మా బైక్. ఇక్కడ ఇదేదే బిల్డింగ్. ఏం బ్రో ఇది?
ఏది బాడీ షాప్ పైన
ఇదే ఏంజల్ రాకెట్ అంట, లండన్ షాపింగ్ mall మొత్తం అంతా.
credit B, credit B.
క్రెడిట్ బి, క్రెడిట్ బి అంటే షాపింగ్ మాలా బ్రో? క్రెడిట్ బి అంటే షాపింగ్ మాలా
Credit card bill payment చేస్తారు కదా, క్రెడిట్ బి ఐడియా ఉందా?
అదా? అచ్చా, ఇందాక ఏదో మీకు చెప్పాను షాపింగ్ మాల్ ఇది అది అనేసి, అది రాంగ్ అనమాట. ఇక్కడేమో వీడేదో చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మా పోలీస్ మామ ఉన్నాడు, సీసీ కెమెరాలు ఉన్నాయి, ట్రాక్టర్ కూడా చూడండి ఇక్కడ. ఇది ఇవి అనమాట. క్రెడిట్ బి అంటే క్రెడిట్ బిల్ పే చేసేదంట. ఇప్పుడే మా బ్రో చెప్పాడు, నాకు తెలియదు ఎగ్జాక్ట్గా దీని లొకేషను. ఓకే, ఇక్కడ ఇంకొకటి ఏమంటే బెస్ట్ అడ్వైజ్, అక్కడ చూడండి పావురాలు కూర్చోకుండా దానికి ఒక ముళ్ళులు పెట్టారు. ఇంత పెద్ద బిల్డింగ్ అయినా అంటే పావురాలు లేకుండా ఉండాలని. కానీ అవేమో వింటాయా, ఆల్రెడీ పోయేసి అక్కడ సేఫ్గా ఆల్రెడీ కూర్చొని ఉన్నాయన్నమాట. ఓకే, ఇది మీ అందరికీ నచ్చుతుంది ఈరోజు వ్లాగ్ అయితే 100%. ఇక్కడ చూపిస్తాను చూడండి, సూపర్గా ఉన్నాయి ఇక్కడ.
వెళ్దామా? వెళ్దామా?
అది చూపిద్దాం అనుకున్నా బ్రో. PHLB houses చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం ఇంటీరియర్ డెకరేషన్స్ అంతా ఉంటుంది అనమాట ఇక్కడే. ఇక్కడ కానీ స్ట్రీట్ షాపింగ్స్ కానీ. అక్కడ ఒక బేబీ చూడండి, చిన్న బేబీ ఉంది. బేబీ కాడికి పోదాం, ఏం చెప్తాదో. బేబీ పరిగెత్తుకుంటా పోతా ఉంది. వాల్ పేపర్స్ కానీ స్ట్రీట్ పేపర్స్ కానీ అంతా కావాలనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. అంత చిన్న చిన్నవి. ఓయ్ ఓయ్, ఇక్కడ బ్యాంగిల్స్ కానీ అంతా తీసుకోవచ్చు అనమాట. ఓయ్
వెళ్దామా?
పదంపా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఇందిరానగర్ వ్లాగ్. ఓకే, ఆల్మోస్ట్ అయితే బాగా తిప్పాను, మా బ్రో బాగా తిప్పాడు. ఓకే, ఇదైతే ఇంకా దీంట్లోకి వెళ్ళలేదు, ఇక్కడ కొంచెం మాకు టైం లేదనమాట, ఇంక వెళ్తూ ఉన్నాము. ఓకే, ఈ రోజుకి వ్లాగ్ అయితే బాగానే చేశాను అనుకుంటున్నాం. ఈరోజు నైట్ అప్డేట్ చేసేస్తుంది.